మంచి స్వభావం గల వ్యక్తి తన మనసులో తప్పుడు కోరికలతో ఏ చర్యను చేయడు. నేను మరొకరి పట్ల అసూయపడే వ్యక్తినా లేదా అవతల వ్యక్తి ముందుకు సాగాలని ఆసక్తి ఉన్న వ్యక్తినా? అతను లేదా ఆమె ఏ రంగంలోనైనా నాకంటే ముందుకు వెళ్ళగలరా? నేను చాలా పెద్ద మనసున్నవాడినేనా? ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, గతంలో నాకు హాని చేసిన లేదా నన్ను అవమానించిన వ్యక్తిని చూసినప్పుడు నేను అలాంటి వ్యక్తికి సానుభూతి ఇవ్వగలనా? లేదా అంతర్గతంగా నా హృదయ మూలల్లో ఎక్కడో అటువంటి వ్యక్తి నొప్పిని అనుభవించినప్పుడు నేను కొంచెం సంతోషిస్తున్నానా? ఇవి మరియు ఇంకా చాలా ప్రశ్నలకు నేను నిజాయితీగా సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సమాధానాలు ఎవరికీ ఎప్పుడూ బహిర్గతం చేయబడవు, కానీ అవి లోపల మనకు తెలుసు. పాత్రలో స్వచ్ఛత అంటే నా ఆలోచనలు మరియు భావాల్లో కూడా ప్రతీకారం, కోపం లేదా ఎవరి పట్ల అసూయ, ద్వేషం యొక్క జాడ ఉండదు. నిజంగా నేను అలానే ఉంటానా? మీ అలవాట్లు బాహ్యమైనవి మరియు కనిపించేవి, కానీ మీ స్వభావం కేవలం కనిపించేది మాత్రమే కాదు, మీకు మాత్రమే కనిపించేది మరియు తెలిసినది. కాబట్టి ఒకసారి చెక్ చేయండి. భగవంతుని నిర్వచనానికి మంచి వ్యక్తి గురించి ఈ సందేశంలో మనం వివరించిన పరమార్థం వరకు నేను చేరుకుంటానా? ఒక విషయం గుర్తుంచుకోండి, ఇతరుల గురించి మనం ఆలోచించే ప్రతి ఆలోచనలు, భావాలు మరియు వైఖరిలో స్వల్పమైన ప్రతికూలత, మనం దానిని వారి నుండి బాహ్యంగా దాచిపెట్టినప్పటికీ అవతలి వ్యక్తికి చేరుతుంది. కాబట్టి మాటల్లో మరియు చర్యల్లో మాత్రమే కాకుండా మీ ఆలోచనలో కూడా మంచి అలవాట్లు మరియు స్వచ్ఛతతో మంచి వ్యక్తిగా ఉండండి.